మిర్యాలగూడ పట్టణంలో ప్రభుత్వ స్థల ఆక్రమణల పేరుతో నిరుపేదల ఇండ్లను కూల్చివేసిన మున్సిపల్ అధికారులు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఆక్రమణల తొలగింపు పేరిట మున్సిపల్ అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. శనివారం ఉదయం నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పట్టణంలోని రోడ్లు, కాలువలు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి పకడ్బందీగా కట్టిన అక్రమ నిర్మాణాల జోలికి పోకుండా నిరుపేదల ఇటుకల ఇండ్లే ప్రధాన టార్గెట్గా చేసుకొని నిరుపేదల ఇండ్లను కూల్చివేస్తున్నారు. స్థానిక 36వ వార్డు సుందర్ నగర్లో నాలా పక్కన 10 ఏళ్ల క్రితం సిమెంటు ఇటుకలతో ఓ నిరుపేద కుటుంబం నిర్మించుకున్న ఇంటిని అక్రమ కట్టడంగా కూల్చివేయడం పట్ల సర్వత్రా నిరసన వ్యక్తమవుతుంది. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, కనీసం ఇంటి తాళం తీసి సామాగ్రిని తీసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా అడ్డదిడ్డంగా కూల్చివేయడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాలా పక్కన ఇంకా అనేక కట్టడాలు ఉన్నప్పటికీ ఒక ఇంటిని టార్గెట్ చేసి కూల్చడం వెనుక స్థానిక అధికార పార్టీ నేతల హస్తం ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ కూల్చివేసిన ఇంటిని పరిశీలించారు. 10 ఏళ్ల క్రితం నిర్మించిన ఇంటిని నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చారంటూ అధికారులను అడిగారు. కాగా నిలువ నీడ లేకుండా కష్టపడి కట్టుకున్న ఇంటిని అధికారులు కూల్చివేశారని, వంట పాత్రలు, బట్టలు, సామాగ్రి మొత్తం మట్టిపాలు అయ్యాయని బాధితుడు రంగయ్య ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తనకు న్యాయం చేయాలని ప్రజాప్రతినిధులను, అధికారులను వేడుకుంటున్నాడు.
సార్, ఈడ ఎవ్వరు లేరు.
మా వాళ్ళందరూ మీ సామాను తీసుకోని చెప్పేసినా ఆగట్లేరు వాళ్ళు.
5 నిమిషాలు
రిటర్న్లు ఎవరు ఇవ్వలే కానీ ఫోన్లు వచ్చినాయి.
ఫోన్లు వచ్చిర్రు కదా సార్, 5 నిమిషాలు కూలగొడితే కూలగొడుతురు సార్. 5 నిమిషాలు ఆగండి, తాళం తీస్తాను.
సామాన్ తీస్తామండి, ఆగండి వాళ్ళు సార్. వాళ్ళు
తీసి అన్ని తీస్తా అడుగు తీసి తీరంటే కంప్యూటర్ ఇస్తా అనుకోవచ్చు మనం.
పేరు చెప్పండి సార్, ఎవరు తీసారో పేరు చెప్పి నా ఇల్లు నష్టపోయిన మొత్తం ఆ సామాను.
ఇది ఒక్కటే వచ్చిందనా? ఆడు నోటి నాకు తెలియడు.
ఉన్నాయి. మీరు నోటీస్ ఇవ్వకుండా ఇంకెవరైనా కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఆపినామంటే అర్థం ఉంది.
వండుకున్న గిన్నెలు ఉన్నాయి.
10 ఏళ్ల క్రితం కట్టింది కొట్టి ఏడ కన్స్ట్రక్షన్ అని ఆయన చేసే వృత్తి అదేనా? ఆయన ఒడ్డర్ కులస్తుడు, ఆయన చేసే పనే ఈ వర్కులన్నీ చేయటం, రోడ్స్ కానీ.
దీనికి అడ్డం ఉంది, నేను బాట కట్టు చేస్తే అన్నట్టు అనుకోవచ్చు మనం. చూడండి సార్, మీరు అడ్డం ఏమైనా ఉందో.
నాకు కనీసం ఫోన్ చేసి చెప్పినా కానీ నాకు ఫోన్ నేను వచ్చి ఫోన్ అనుకుని కూడా.
ఆ బియ్యం ఫోన్ కూడా చేయలే.
లేకపో గిరల్ చీమల కాడ కూర్చో.
నేను చూసి పని పోయింది చూసి నా ఇల్లు కూడా ఎంగాడ పెట్టారు.
నా వార్డు 36 వార్డు అండి. కమిషనర్ గారు మేము చెప్పిన ఏం సార్ కోలింగ్ ఒక్కరోజే చెప్పారు సార్, ఒకరోజు చెప్పారు వస్తానన్నా కానీ మేము ఎమ్మటే వచ్చి కోలింగ్ ఇచ్చి నాలుగింటి కాడ నుంచి పని పోయింది చూసి కోలింగ్ ఇచ్చారు సార్. కోలింగ్ ఇచ్చారని ఆఫీస్ కాడికి పోతే ఏం సార్ ఇటు కోలింగ్ ఇచ్చారంటే ఎక్కువ మాట్లాడితే నిన్ను తీసుకుపోయి బొక్కలు పెడతాను మాట్లాడిండు సార్. నన్ను స్టేషన్లో పెట్టేసి కొట్టేసాను మాట్లాడిండు. కమిషనర్ గారు అయితే నన్ను అయితే ఘోరంగా మాట్లాడిండు. నువ్వు బయటికి వెళ్ళి మాట్లాడారు నన్ను. అయ్యే మా మూలానంటే వచ్చి నాకు ఫోన్ చేయకుండా ఇక్కడికి వచ్చినా కానీ మా వాళ్ళు వచ్చి సామాన్ తీసుకుంటానికి వచ్చే పాపనా కానీ ఆపుకున్నా కానీ నీకు ఆపుతాం కానీ ఆపేది ఏం లేదు, కోలింగ్ కానీ మాట్లాడి కోలింగ్ ఇచ్చారు సార్. మరి ఘోరంగా ఇంత ఘోరంగా చేశారు సార్. ఆ ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు దయచేసి ఆ ఒక్క ఫోన్ నెంబర్లు అవన్నీ నాకు ఇస్తే మీ కాలు పట్టుకుని సార్ వాళ్ళు చేసిండు.
ఆగడికి వచ్చి సార్ మాట్లాడుతున్నారు.
పట్టా భూమి ఉన్న దాని ఎమ్మటి కాలువ కట్టినాక ఇది ఆ పైకి వెళ్ళి వచ్చేది. ఎక్కడి నుంచి అయితే కాలువ స్టార్ట్ అవుతుందో అందరితో పాటు వీరు కూడా రంగయ్య గారు వారి కుటుంబం కట్టుకొని 10 సంవత్సరాల పైన అవుతుంది. ఇప్పుడు కొత్తగా కట్టింది కాదు, కావాలని ఎవరో కమిషనర్ గారిని కూడా అడిగితే రిటర్న్లు ఏవైతే ఎవరు ఇవ్వలేదు, ఫోన్ చేసి చెప్పినారు అని అంటున్నారు. ఇది దానికి ఎవరు కంప్లైంట్ చేసిర్రో వాళ్ళ పేరు కూడా కమిషనర్ గారు చెప్పాలి. చెప్పి అసలు ఇక్కడికి వచ్చి ఆయన సైట్ విజిట్ చేసి చెప్పాలి. కానీ అన్యాయంగా ఇప్పుడు రంగయ్య దానికి సంబంధించింది దీని పక్కనే ఇంకా అవతల బిల్డింగ్స్ అవపడుతున్నాయి, కట్టమ్మటే చేసినాయి. ఇది చాలా దారుణం. దీన్ని ఎవరు చేస్తున్నారో, ఎవరు దీనికి ప్రేరేపిస్తున్నారో వాళ్ళు కూడా ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళు అయి ఉంటారు, ఇక్కడ బయటోడేం కాదు. కానీ అతన్ని కూడా నేను చెప్తున్నాను, ఇట్లాంటి సంస్కృతి మంచిది కాదు. ఎవరిదైనా కొత్త కడుతుంటే ఆపితే అర్థం ఉంది, కానీ పాత దానికి కట్టడం చాలా బాధాకరమైన విషయం.
నేను పని పోయి చూసి నా ఇల్లు కూలగొట్టారు సారు.
ఇంట్లో సామాను ఉన్నాయి.
సామాన్లు వండుకునే సామాన్లు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, బియ్యం అన్నీ ఉన్నాయి, ఉప్పు కారం అన్నీ ఉన్నాయి సార్. మేము బో కూడా వండుకోలేదు సార్. మేము పిల్లల జల్లలు అందరం బయటనే ఉన్నాం సార్. వానలు తడుచుకుంటూ ఇన్నే కూర్చున్నాము.